Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ఈ మే నెల 1వ తేదీ నుంచి నెలాఖరు వరకు కూడా 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమి అనేటువంటి దాని విషయం ఇప్పుడు తెలియజేసుకుంటున్నాం. అయితే ఈ మే నెలలో 14, 15 తారీఖులలో గురువు మారటం అనేటువంటిది ఉన్నది. అంటే వృషభములో నుండి మిథునములోకి గురువు వస్తూ ఉన్నాడు. అందువలన గురువు యొక్క మార్పు వలన ప్రతి వాళ్ల జీవితంలోనూ గురువు ఇచ్చేటువంటి ఫలితాలు చాలా గొప్పగా ఉంటాయి. అయితే సహజముగా లగ్నములో గురువు ఉన్నాడు అంటే లక్ష దోషాలను కానీ పోగొడతాడు అని శాస్త్రము ఉన్నది. కాబట్టి అటువంటి గురువు అంటే ఏమిటి? మనకు గురుగ్రహము అనేటువంటిది దైవ అనుకూలతతో మనము ప్రమాణముగా చూసుకోవాలి. అలాగే ఎవరెవరి వ్యక్తిగత జాతకాలలో వాళ్ళ వాళ్లకు గురువు గనక అనుకూలముగా ఉన్నాడు అంటే అద్భుతమైనటువంటి మార్పులు ఇస్తాడు గురువు. ఉన్నట్టుండి అనూహ్యముగా వాళ్ళ జీవితాల్లో ఏదో తెల్లవారేటప్పటికీ లాటరీలు తగిలితే ఎంత ఆనందం ఉంటుందో అలాంటి యోగాలను ఇస్తాడు గురువు యొక్క గ్రహం. అందువలన మామూలుగా వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఎవరికి వాళ్ళు చూసుకోవాలి సహజం. అయితే రాసుల ప్రకారముగా అయితే 12 రాసుల వాళ్లకు ఈ గురువు మారటం వలన ఎవరికి ఎలా ఉండబోతుంది, ఏమిటి, ఈ మాసమంతా ఎలా ఉంటుంది అనే దాని గురించి ఇప్పుడు నేను పరిపూర్ణముగా తెలియజేయటానికి చేస్తూ ఉన్నాను. కన్యారాశి వారికి ఈ మే నెలలో ఎలా ఉండబోతుంది అంటే అద్భుతముగా ఉన్నది. అనుకున్నటువంటి పనులు సమయానికి మీరు పూర్తి చేసుకోగలుగుతారు. పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి, మేలు జరుగుతుంది. సొంత ఇల్లు అనేటువంటిది కొనగలుగుతారు, భూమి కొనగలుగుతారు. దానికి సంబంధించినటువంటి పత్రాలు మీ చేతికి వచ్చి తీరుతాయి. ఇంతకాలం పడినటువంటి శ్రమ, ఎన్నేళ్ల నుంచో పడినటువంటి శ్రమ నాకు ఈనాడు అనుకూలమవుతుంది అనేటువంటి భావనలో వస్తారు. గురువు ఎప్పుడైతే మిథునములోకి వస్తూ ఉన్నారో కన్యారాశి వాళ్లకు అత్యద్భుతమైనటువంటి మలుపు తిరగబోతూ ఉన్నది అనేటువంటిది సుస్పష్టముగా చెప్పవచ్చును. కొంతమందికి ఎప్పటి నుంచో రానటువంటివి, ఎన్నాళ్ళ నుంచో మనసులో పెట్టుకున్నటువంటివి అవి ఈ మాసములో తీరే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా విజయము జరిగి తీరుతుంది గాక ఘంటాపదముగా తెలియజేస్తూ ఉన్నాను. కన్యారాశి వాళ్లకు ఎప్పటి నుంచో ఆశించినటువంటిది ఒక మార్గము, ఒక మెట్టు, ఒక దారి అనేటువంటిది దొరుకుతుంది గాక. ఖచ్చితముగా మనస్సుకు నచ్చినటువంటిది దొరికి తీరుతుంది. ఆరోగ్య ప్రకారంగా బ్రహ్మాండముగా ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని చోట్ల వృధాగా ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ధనము కూడా వ్యయము కలుగుతుంది. ఇంత ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి, జరుగుతాయి. ఇక్కడ కొత్త వాళ్ళు స్త్రీలు పరిచయం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి ఈ మాసములో అనేటువంటిది సుస్పష్టమవుతూ ఉన్నది. కానీ ఆడవాళ్లతో పరిచయాలు అనేటువంటివి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరము కూడా ఉన్నది. విలాసవంతమైనటువంటి సంచారము చేస్తారు. విలాసవంతమైనటువంటి జీవితానికి కావాల్సినటువంటి విధానముగా మీ యొక్క అడుగులు ముందుకు ఉంటాయి. అందరూ మిమ్మల్ని కాదన్న వాళ్ళు, మీరు కాదనుకున్న వాళ్ళు అందరూ కూడా ఏకమై ఒక నిర్ణయాత్మకముగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అనేటువంటిది సుస్పష్టముగా తెలియజేయడం జరుగుతున్నది. గ్రహాలు చాలా అనుకూలవంతముగా ఉన్నాయి కాబట్టి పూర్వము ఎప్పుడో మూసేసినటువంటి సంస్థలను కూడా తెరుచుకోవడానికి గురువు యొక్క అనుగ్రహము, భగవదనుగ్రహము ఒక్కసారిగా మీ యందు పడి తప్పకుండా మీ జీవితము మలుపు తిరిగి పూర్వము మూసేసినటువంటి సంస్థలు కూడా మళ్ళా తెరిచి మీరు వ్యాపారాలు చేసుకోవడానికి యోగదాయకముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు చాలా అనుకూలవంతముగా ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉన్నది. ఏది ఏమైనా కన్యారాశి వాళ్లకు చాలా అనుకూలముగా ఉంది అని తెలియజేస్తూ జయోస్తు.